భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ 14 సమానత్వ హక్కును కలిగి ఉంది. ఆర్టికల్ 14 ప్రకారం 2014లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఏదైతే సంయుక్త తెలుగు రాష్ట్రంలో జరిగినటువంటి చట్టము 2014 street vendors, road side vendors ఏదైతే వ్యాపారులు చేస్తారో దానికోసం జరిగినటువంటి చట్టం ప్రకారం ఆ చిరు వ్యాపారులందరినీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాలు ఏర్పాటు చేయాల్సి వచ్చినప్పుడు రోడ్ల వెడల్పులు కానీ లేదా వారిని ఖాళీ చేయించాల్సి వచ్చిన పరిస్థితి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కోసం వచ్చినట్లయితే అందరి పేర్లు కూడా నమోదు చేయాల్సి ఉంది. కానీ ఆర్టికల్ 14ను అతిక్రమించి ఏదైతే పర్ణశాల పంచాయతీ శాఖ చేసిన కార్యక్రమం ఉందో దాన్ని మేము నిరసిస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదివరకు జరగబోయే కార్యక్రమాలు ఎలా ఉన్నప్పటికీ అయినప్పటికీ ఇక నుంచి జరగబోయే కార్యక్రమాల్లో తప్పనిసరిగా అందరినీ కూడా గత 30 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నటువంటి చిరు వ్యాపారుల పేర్లు అన్నీ కూడా నమోదు చేయాలని, ప్రభుత్వం నుంచి ఏ ఆదేశాలు వచ్చినా అందరికీ సమానంగా సమాచారంతో పాటు హక్కును కల్పించాల్సిన బాధ్యత స్థానిక ప్రభుత్వ అధికారులకు ఉంటుందని తెలియజేస్తూ.